Siri properties consultancy channel చూస్తూ ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదాలండి. ఈరోజు మీ ముందుకు నలభై ఎకరాల ల్యాండ్ అనేది తీసుకురావడం జరిగింది. ఈ ల్యాండ్ అనేది కనిగిరి పరిధిలో వస్తుంది. కనిగిరి ప్రకాశం జిల్లా అండి. ప్రజెంట్ మార్కాపురం జిల్లాగా మారింది. కనిగిరి మార్కాపురం జిల్లా కింద వస్తుందండి. ఇది మొత్తం నలభై ఎకరాలండి. నలభై ఎకరాలు అనేది ఒకటే బిట్గా ఉండదు. ఇది ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ కలిసి కొనుక్కున్న పొలం అండి. ఇది మీరు చూస్తున్న బిట్ అయితే ప్రజెంట్ పద్నాలుగు ఎకరాలు రోడ్డు ఫేసుకుంటుందండి. రోడ్డు ఫేసుకుంటుంది. ఒకటి పద్నాలుగు ఎకరాలు, ఒకటి పది ఎకరాలు, ఒకటి ఐదు ఎకరాలు, అలా నాలుగు బిట్లుగా ఉందండి. ఎవరైనా మళ్ళీ కలిసి కొనుక్కోవడానికి అందరికీ సూటబుల్గా ఉంటుందండి. ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి తీసుకోవాలనుకున్నా కూడా ఈ ల్యాండ్ అనేది సూటబుల్గా ఉంటుంది. మొత్తం రోడ్డు ఫేసే ఉంటుందండి. ఏ బిట్ ఆ బిట్కి సపరేట్ సపరేట్గా రోడ్డుకి అనేది రావడం జరుగుతుంది. ఈ ల్యాండ్ అనేది కనిగిరి నుంచి తొమ్మిది కిలోమీటర్లు రావడం జరుగుతుందండి. ఈ ల్యాండ్కి కనిగిరి నుంచి తొమ్మిది కిలోమీటర్లు వస్తుంది. కనిగిరి రైల్వే స్టేషన్ నుంచి ఆరు కిలోమీటర్లు వస్తుందండి. కనిగిరి రైల్వే స్టేషన్ నుంచి ఆరు కిలోమీటర్లు వస్తుంది. దీనికి వాటర్ ఫెసిలిటీ అనేది దూరంగా ఒక వాగు ఉండటం జరిగింది. వాగు నుంచి కాలువలా తీశారండి. చేను దగ్గరికి ఇంజిన్ పెట్టి దీ పొలానికి అనేది వాటర్ కట్టడం జరుగుతుంది. అంతేకాదు ఈ పద్నాలుగు ఎకరాల ల్యాండ్ ల్యాండ్లో కూడా రెండు బోర్లు అనేది వేయటం జరిగింది. బోర్లు అనేవి రెండు ఉన్నాయి, కానీ మోటార్లు అనేది బిగించలేదు. రెండు బోర్లు మాత్రం ఖాళీ బోర్లు అనేది ఉన్నాయండి. మనం చేసే వీడియోలో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్టయితే మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుందండి. ఈ పొలం చుట్టూ అనేది కందేయటం జరిగిందండి. పొలం చుట్టూ కూడా కంది అనేది ఉండటం జరిగింది. ఈ ల్యాండ్ పద్నాలుగు ఎకరాలు కానీ మిగతా ల్యాండ్ కానీ నేను చెప్పిన ఏ నలభై ఎకరాల ల్యాండ్ అయితే ఏది ఉందో ఇది మొత్తం కూడా పొగాకు అనేది వేయటం జరిగిందండి కౌలు రైతులు. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్లో నేల విషయానికి అయితే ఏదైతే వచ్చిందో ఇదంతా ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఇదంతా రెడ్ సాయిల్. దీనికి ఈ ల్యాండ్కి వచ్చేసి ఆపోజిట్ అనేది నలభై ఎకరాల దానిమ్మ తోట ఉండటం జరిగింది. నలభై ఎకరాల దానిమ్మ తోట, పది ఎకరాల సీతాఫలం అనేది ఇది ఈ ల్యాండ్కి రోడ్డుకు ఆపోజిట్లో ఉందండి. ఈ దీనికి చుట్టుపక్కల అనేది కంది ఉంది. ఈ ల్యాండ్ సంబంధించి ఫస్ట్ వచ్చే కాయలో కూడా కంది వేయటం జరిగింది. దాని బ్యాక్ నుంచి ఇదంతా పొగాకు వేయటం జరిగిందండి. సాయిల్ అనేది మన నేను చూసినట్లో ఇది బెస్ట్ సాయిల్ అండి. సాయిల్ అనేది రెడ్ సాయిల్తో పాటు మంచి కండగల నేల అంటారు కదండి, దువ్వ లేకుండా మంచి కండగల నేల, మన కొండ గ్రావెల్ అనేది ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. మంచి సతవగలది. ఏ క్రాప్ వేసుకోవడానికైనా, మనం ఏ పైరు వేసుకోవడానికైనా, పళ్ళ తోటలు కావచ్చు, హార్టికల్చర్ క్రాప్స్కి మామిడి తోటలకైనా, పామ్ ఆయిల్కైనా, దానిమ్మ తోటలకైనా, బత్తాయి తోటలకైనా, హార్టికల్చర్ క్రాప్స్కి ఏ ఏ పైర్లు వేసుకున్నా కూడా ఈ నేలలో నెంబర్ వన్ సూటబుల్ అవుతుందండి. మీరు ఎక్కడ ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మనల్ని సంప్రదించవచ్చండి. Siri properties consultancy. మీరు ఎక్కడ ప్రాపర్టీ కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా మనల్ని సంప్రదించవచ్చండి. మీరు చూస్తుంది ఏదైతే ఉందో ఇది రోడ్డు అండి. రోడ్డు ఆనుకొని ఒక కై అనేది కందేయటం జరిగిందండి. ఆ పద్నాలుగు ఎకరాల ల్యాండ్లోదే ప్లస్ ఫార్టీ ఫీట్ రోడ్ అండి. రోడ్ అంతా మీరు చూస్తున్నట్టయితే ఈ దానిమ్మ తోట అనేది నలభై ఎకరాల దానిమ్మ తోట అండి. ఈ ల్యాండ్కి ఆపోజిట్లో ఉంటుంది నలభై ఎకరాల దానిమ్మ తోట, ఒక ఎకరం సీతాఫలం అనేది. ఒక ఎకరం కాస్ట్ వచ్చేసి మీకు పన్నెండు లక్షల యాభై వేలుగా చెప్తున్నారండి. ఒక ఎకరం కాస్ట్ వచ్చేసి పన్నెండు లక్షల యాభై వేలుగా చెప్తున్నారండి. మీరు చెప్పిన నలభై ఎకరాల్లో ఇది ఒక బిట్ అండి. ఇది పది ఎకరాలు అనేది. ఇది ఇందాక మీరు చూసింది టొబాకో లే లేదండి, ఈనాడు వేసింది. ఇది ముదురు. ఈ పది ఎకరాలు కూడా దాంట్లోదే రోడ్డు ఫేస్ అనేది వస్తుంది. సేమ్ సాయిల్, రెడ్ సాయిల్ ఇలానే ఉంటుందండి. మీకు ఎవరికైనా ఈ నచ్చినట్టయితే ఈ ల్యాండ్ మనల్ని కాంటాక్ట్ అవ్వండి. వీడియో చూసిన అందరికీ నా ధన్యవాదాలు. Thank you.